తక్కువ మెటీరియల్ అందులోని మన బడ్జెట్లో అయిపోయిందంటే తెలుసుకోవడం మానేస్తామా చెప్పండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా వీడియోస్ కొంచెం లేట్ అయిపోతున్నాయి కదండి. దశమి వెళ్ళే వరకు ఖచ్చితంగా మన వీడియోస్ అయితే లేట్ అవుతూనే ఉంటాయండి. ఎందుకంటే అసలు పని అవ్వట్లేదండి, పూజల్లో సరిపోతుంది అనమాట మనకి టైం అంతా కూడా. ఇది కంప్లీట్ అయ్యాక ఖచ్చితంగా నేనైతే ఆ వర్క్స్ ఒకటి తర్వాత ఒకటి పోస్ట్ చేస్తూనే ఉంటానండి. ఈరోజు బ్లౌజ్ వచ్చేసరికి చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. అది మన బడ్జెట్లో అయ్యిందంటే మనం తెలుసుకోకుండా ఉండలేం కదా. దీనికోసం నేను పూర్తి వివరాలన్నీ చెప్పేస్తానండి. మీరు పూర్తిగా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్లీజ్ ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, చూస్తేనే కదా మీకు మెయిన్ విషయాలన్నీ కూడా తెలుస్తాయి. మీరు ఎండ్ వరకు చూడకపోతే మీకు అస్సలు ఏమీ తెలియదండి. నేను మీకు బ్లౌ ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపించాను, బ్లౌజ్ని పక్కన పెడదాము కొంతసేపు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను డిజైన్ పేపర్ అయితే చూపిస్తున్నానండి. నేను మీకు ఈ డిజైన్ పేపర్ వచ్చేసరికి నేను హ్యాండ్ ఫస్ట్ అయితే అవుట్లైన్ ఈ బార్డర్ షేప్ ఉన్నది కదండి, బార్డర్ షేప్ అంతా కూడా అంటే భుజం దగ్గర ఉన్న షేప్ అంతా కూడా ఫస్ట్ గీసేసుకుని అప్పుడు ఈ మధ్యలో లైన్స్ అనేవి గీసుకుంటాను అనమాట. ఎవరైనా సరే అలా చేస్తే మనకి ఎక్కువ తక్కువలు ఏంటనేది కూడా మనకి క్లియర్గా తెలుస్తాయండి. అందుకనే నేను ఫస్ట్ అయితే బ్లౌజ్ హ్యాండ్ షేప్ అంతా కూడా డ్రా చేసేసుకుంటాను ఒక పక్క, మళ్ళీ దాన్ని మడత పెట్టి ఇంకో పక్కన కూడా గీసేసుకుంటాను అనమాట. అప్పుడు మనకి ఏక లెవెల్లో అయితే వచ్చేస్తుంది. ఇంకా తర్వాత ఇంకా క్రాస్ లైన్సే కదండి, అలా క్రాస్ లైన్స్ అన్నీ గీసేసుకున్నాను. గీసేసుకుని ఇంకా మనకి ఆకు షేప్ కావాలి కాబట్టి ఆకు షేప్ అనేది నేను డ్రా చేసేసానండి. ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి నెక్కకి ఏం చేయాలా అని అనుకున్నాను. అయితే ఈ రౌండ్ షేప్స్ అనేవి చూసాను అనమాట. మరి దానికి మ్యాచ్ అవ్వాలి కదండి, మరి హ్యాండ్స్కి కూడా మరి మ్యాచ్ అవ్వాలి కదా. అందుకని యాక్చువల్గా అయితే నేను చూసింది అయితే ఆ ఆకులు ఒకటేనండి. నాకు రిఫరెన్స్ పిక్ వచ్చేసరికి ఆకులు ఒకటే ఇచ్చారు, కానీ నెక్ వచ్చేసరికి మరీ సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనేం చేశానంటే ఆ రౌండ్ షేప్స్ని అయితే తీసుకుని వచ్చాను అనమాట. ఆ తీసుకో అది నేను క్రియేట్ చేసుకున్న ఆ రౌండ్ షేప్ని మరి హ్యాండ్స్కి కూడా మ్యాచ్ అవ్వాలి కదండి, అందుకని ఒక చిన్న బార్డర్ లాగా హ్యాండ్స్ అనేవి ఇచ్చేసాను అనమాట. అలా ఒక చిన్న బార్డర్ కింద తయారు చేసుకుని ఇంకా లైన్స్ అనేవి యాడ్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక కొమ్మ కింద వేసుకుని, ఇప్పుడు గోరింటాకు ఆకులు ఉంటాయి చూసారా, అలా ఉన్నది కదండి షేపు దగ్గర దగ్గరగా సేమ్ అంతేనండి, అలాగే ఉండాలి. అండ్ తర్వాత మధ్యలో ఒక లైన్ అనమాట. మధ్యలో అంటే ఈ ఈ కొమ్మకి ఆ కొమ్మకి సపరేట్ చేయడం కోసమని నేను మధ్యలో ఇంకొక లైన్ అనేది డ్రా చేసుకున్నానండి. ట్రేస్ పేపర్ విషయంలో నేను ఏంటంటే ఎప్పుడూ కూడా కార్బన్ పేపర్స్ యూజ్ చేసి మాత్రమే ఇస్తాను. హోల్స్ అనేవి పిన్ చేయనండి, ఎందుకంటే అది మనకి వేస్ట్ ఆఫ్ టైం అండి. అంత మనం కష్టపడతామా, ఒక్కొక్కసారి కింద మనం ఏదైతే గుచ్చుతామో అది పేపరు అడ్డ అడ్డుగా అయిపోయి ఒక్కొక్కసారి అసలు అనమాట సెట్ అవ్వదు అనమాట. అంటే కింద ప్రింట్ అనేది పడదనమాట. అందుకనే ఎవడ పడతాడు ఈ బాధలు అని చెప్పేసి నేను ఇంకా ట్రేస్ పేపర్తోనే వేస్తున్నానండి. ఇప్పుడు నేను మీకు నెక్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ నెక్ బ్లౌజ్ నెక్కి వచ్చేసరికి నేను ఫస్ట్ లైన్ వచ్చేసరికి ఒక టూ లైన్స్ కంపల్సరిగా జరీ థ్రెడ్తో చెయ్యందే అసలు ఏ వర్క్ చేయను అనమాట. ఫస్ట్ అయితే జరీ థ్రెడ్తో వేసేసానండి. ఆ జరీ థ్రెడ్ వేసాక తర్వాత షుగర్ బీడ్స్ వేసాను అనమాట. ఇక్కడ నేను ఏం మెటీరియల్ వాడుతున్నాను అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. షుగర్ షుగర్ బీడ్స్ వాడాను, తర్వాత ఫైవ్ ఎంఎం బీడ్స్ వాడానండి. మీరు మీ ఇష్టము, త్రీ ఎంఎం బీడ్స్ వాడుకోవచ్చు, ఫైవ్ ఎంఎం బీడ్స్ కూడా వాడుకోవచ్చు. నేను ఫైవ్ ఎంఎం బీడ్స్ ఎందుకు యూజ్ చేశాను అని అంటే మనకి సైజు కనిపించాలి కదా, అంటే షుగర్ బీడ్స్లా కాకుండా కొంచెం సైజు కనిపించాలనే ఉద్దేశంతో ఫైవ్ ఎంఎం బీడ్స్ అయితే యూజ్ చేశానండి. ఆ నెక్కకి అదొక line, I mean sugar bead ఒక లైను, తర్వాత ఈ ఫైవ్ ఎంఎం బీడ్ ఒక లైను, తర్వాత మళ్ళీ షుగర్ షుగర్ బీడ్స్ లైను వేసేసి ఈ రౌండ్ సర్కిల్స్ ఫస్ట్ అయితే మధ్యలోకి డ్రా చేసుకున్నాను. తర్వాత అంటే మధ్యలో ఒక ఫస్ట్ మధ్యలో ఒకటి కుట్టుకున్నాను అనమాట. తర్వాత అక్కడ నుంచి అక్కడ నుంచి కొంచెం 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 అదే ఒకదాన్ని ఒకటి పెంచుకుని ఒక పేపర్ మీద వేసుకుని మళ్ళీ దాన్ని ఒకదానికి ఒకటి పెంచుకుని అయితే వేసేసుకున్నాను అనమాట. మనకి ఇక్కడ ఇంకొక విషయం అండి, మధ్యలో కూడా గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ వచ్చేసరికి నేను వాటర్ ఫిల్లింగ్ వర్క్ అంటారు, పానీ వర్క్ అని అంటారు అనమాట. ఆ వాటర్ ఫిల్లింగ్ వర్క్ అయితే చేసేసానండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. యాక్చువల్గా మరి ఈ బ్లౌజ్ ఎవరిదని మీకు ఒక ఐడియా, మీకు ఒక థింక్ రావచ్చు కదా, ఒక డౌట్ రావచ్చు ఏంటంటే, ఎందుకంటే ఇది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్, ఇది ఈవిడదేనేమో చూపిస్తున్నారు అని అనుకోవచ్చు. కాదండి, అస్సలు కాదు. ఈ బ్లౌజ్ అయితే నాది కానే కాదు, ఇది మా కస్టమర్ది అనమాట. ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళదే నేను నెట్ బ్లౌజ్ అనేది చేస్తున్నానండి, నెట్కి సంబంధించి. యాక్చువల్గా వాళ్ళు మనకి ఇచ్చిన బ్లౌజ్ మరి కొలతలకు కూడా మనమే కదా వర్క్ చేసామని చెప్పేసి దాంతో మనకి ఇచ్చారనమాట. ఇంకా ఇదిగోండి ఈ రౌండ్ ఫిల్ ఎలా చేశాను అనేది చెప్పలేదు కదా. ఫస్ట్ అయితే వైలెట్ కలర్ కుందన్ ఒక్కటి పెట్టానండి. దాని చుట్టూరు షుగర్ బీడ్ లైన్ వేసి షుగర్ బీడ్స్ వేసాను. తర్వాత ఫైవ్ ఎంఎం బీడ్ వేసాను. తర్వాత లైన్ వచ్చేసరికి మళ్ళీ షుగర్ బీడ్స్ వేసి ఫోర్త్ లైన్ అండి. ఫోర్త్ లైన్ వచ్చేసరికి ఆ five mm bead sugar bead కలిపి ఒక జుమ్కీ షేప్ వస్తుంది కదా, ఆ జుమ్కీ షేప్ అనేది పెట్టాను అనమాట. ఇంకా కొంచెం బోడిగా అనిపించింది నాకు, అందుకని ఆ ఒక్కొక్క రౌండ్కి మిడిల్లో ఈ తిలక్ షేప్ కుందని పెట్టి మూడు లైన్లు గొలుసు కుట్టు అనేది వేసానండి. మనం ఏదైనా అంతే, మనం వర్క్ని క్రియేట్ చేసుకోవడమే. నేనైతే నాకు టైము అది కరెక్ట్గా సరిపోక నేను మ్యాక్సిమం తక్కువ వర్క్నే క్రియేట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు క్రియేట్ చేయాలని ఉంటుంది కానీ మనకి వర్క్ అవ్వకపోవడం వల్ల క్రియేట్ చేయలేకపోతున్నాను అనమాట. అండ్ హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి సేమ్ అంతే అండి, షుగర్ బీడ్సే అండి. మొత్తం అంతా ఆకులు కూడా షుగర్ బీడ్సే. అండ్ ఆకులకి ఆకుకి ఆకుకి మధ్యలో ఉన్న లైన్ వచ్చేసరికి నేను షుగర్ బీడ్స్ వాడాను అనమాట.
అండ్ మళ్ళీ ఈ ఆకుని ఆకుని సపరేట్ చేసేదానికి ఫైవ్ ఎంఎం బీడ్ అయితే యూజ్ చేశానండి. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా అండి, నేను నెక్కకి ఏదైతే మూడు లైన్లు వేసుకుంటానని చెప్పానో అదేవిధంగా హ్యాండ్ కూడా సేమ్ అంతే మూడు లైన్లు వేసుకుంటాను అనమాట. అండ్ ఇంకా మీకు తెలిసిందే కదా, నెక్కకి ఇచ్చిందే నేను బార్డర్కి కూడా ఇచ్చేసాను. ఇచ్చేసి వాటర్ ఫిల్లింగ్ వర్క్ అంతా చేసేసి మళ్ళీ దాన్ని సపరేట్ చేయడం కోసమని sugar bead line, five mm bead line, మళ్ళీ షుగర్ బీడ్ లైన్ కూడా వేసుకున్నాను అనమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, చెప్పడానికి ట్రై చేయండి. నేను కూడా మళ్ళీ దానిపైన వీడియో కూడా ఖచ్చితంగా చేస్తానండి. అసలు మీరు ఏదైనా డౌట్ అడిగితే కనుక దానికి వెంటనే రిప్లై ఇవ్వందే అవ్వదనమాట. నాకు మనసు పీకేస్తూ ఉంటుంది, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తానండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది హ్యాండ్ పార్ట్ అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదండి పార్టిషన్ చేసేసుకోవాలి అని చెప్పేసి, అంటే ఆ ఆకుకి ఈ ఆకు I mean కొమ్మకి పార్టిషన్ ఉండాలి అని చెప్పేసి నేను ఆ మధ్యలోకి ఫైవ్ ఎంఎం బీడ్ అనేది వేసాను అనమాట. Same as it is front part అండి. నెక్ ఏదైతే ఇచ్చామో మరి అదే కదండి ఫ్రంట్కి రావాలి. ఇంకా same neck front neck part కూడా అదే వేసేసాను అనమాట. మీకు నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇది ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అండి. తెలుగులో ధన్యవాదాలు, ఇంగ్లీష్లో thanks. ఇంకా మిగిలిన లాంగ్వేజ్లో అయితే మనకు రావులండి. అండ్ ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి అలా చేశాను కదా. ఇక్కడ మీకు చూడండి, నేను గ్యాప్ అనేది చూపిస్తున్నాను కదా. నేను ఎప్పుడు కూడా ఎక్స్ట్రా ఒక ఇంచ్ అనేది వేసుకుంటానండి. ఎందుకు వేసుకుంటాను అని అంటే చాలామంది కస్టమర్స్ ఏమని అడుగుతారంటే షోల్డర్ దగ్గర కలిసిపోవట్లేదండి, విడిగా వస్తుందని అంటున్నారనమాట. దానికోసమని నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేస్తా వేస్తాను. ఎప్పుడు కూడా ఎవరి బ్లౌజ్కైనా సరే వేస్తాను. మిషన్ వాళ్ళకి కనుక ఒకవేళ ఇబ్బంది అయితే వాళ్ళే కట్ చేసేసుకుంటారండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.